తిప్పర్తి మండలంలోని పలు గ్రామాల్లో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నారు. కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున టపాకులు కాల్చి వేడుకలను జరుపుకున్నారు. తిప్పర్తి మండలంలోని మామిడాల, గోదోరిగూడెం, ఆరెగూడెం గ్రామాల్లో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు వేడుకలను శుక్రవారం రాత్రి ఘనంగా నిర్వహించారు. అనంతరం ఎల్లమ్మగూడెం గ్రామానికి చెందిన పేద మహిళ వంగూరి లక్ష్మమ్మకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉట్కూరి సందీప్ రెడ్డి సొంత డబ్బులతో నిర్మించి ఇవ్వనున్న ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేశారు. డీసీఎంఎస్ చైర్మన్ బొల్లు వెంకట్రెడ్డి, తిప్పర్తి మండల Congress party working president Paduri Srinivas రెడ్డిలతో కలిసి ఇంటి నిర్మాణం పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ బొల్లెద్దు నాగరాణి అంబేద్కర్, సిద్దికొండ బీరెల్లి పాపిరెడ్డి, లెంకల గోవర్ధన్ రెడ్డి, ఉట్కూరి సైదిరెడ్డి, సత్తిరెడ్డి, ప్రవీణ్ రెడ్డి, సిరిగిరి వెంకన్న, శంకర్, మేడి వెంకన్న, సౌందర్య, కిరణ్, పుల్లయ్య, పెద్దులు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
నల్లగొండ ముద్దుబిడ్డ అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఎల్లమ్మగూడెం, గోదావరిగూడెం, ఆరెగూడెం గ్రామాల్లో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలను ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మా ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆపదలో ఉన్న ప్రతి పేదవాని గుండె చప్పుల్లో ఉంటాడు. కాబట్టి ఆయనని ఆదర్శంగా తీసుకొని మేము కూడా వృధా ఖర్చులు పెట్టకుండా పుట్టినరోజు అనగానే పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి పెద్ద పెద్ద దుబారా ఖర్చులు పెట్టకుండా ఈరోజు మా గ్రామంలో నిరుపేద మహిళ అయినటువంటి వంగూరి లక్ష్మమ్మ అనేటామె రెండు నాలుగు తాటాకులు సాటుకు నివసించేది. ఆమె పరిస్థితిని చూసి వర్షం వస్తే ఆమె ఇంట్లో ఉండలేని పరిస్థితి. కాబట్టి ఆమె పరిస్థితిని చూసి మా ప్రియతమ నాయకుడు చేసే ఆ సహాయ సహకారాలన్నింటినీ కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా నా సొంత డబ్బులతోనే ఆమెకు ఒక చిన్నపాటి ఇల్లుని నిర్వహించి ఇవ్వడానికి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ ఇల్లును కూడా ఎక్కువ రోజులు కాకుండా ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే దాన్ని నిర్మించుకోవడం, ఆమెని వర్షాలు వచ్చే లోపే ఆమె ఒక గృహాన్ని ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి మా నాయకుని ఆదర్శంగా తీసుకొని మాత్రమే ఈ కార్యక్రమాలకు ముందుకు పోతున్నాం.
ఈనాటి మన ఈ మన నాయకుడు, మనందరి దేవుడు, ప్రతి ఒక్కరి పేద ప్రజల మనసుల్లో ఉండే ఏ పేదవానింటి డోర్ తట్టినా సరే వినిపించేది ఒకటే పేరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆపదలో ఉన్నా అంటే అందరికంటే ముందుండే మన నాయకుడు, ప్రతి పేద పేదల పెన్నిది. ఈ నియోజకవర్గాన్ని ఎంతో అద్భుతంగా అభివృద్ధి పదంలో పరుగులు తీపిస్తున్న మన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా నేను ఈ గ్రామానికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మీకు ఈ ఐదు ఊర్లకు సంబంధించి కొండలు కానీ, సందీప్ కానీ, సీనన్న కానీ ఇలాంటి నాయకులు దొరకడం కూడా మీకు చాలా అదృష్టం. ఎందుకంటే చాలా మంది లీడర్లు కొంతమంది తమ స్వప్రయోజనాల కోసం, తమ లాభాల కోసం చేసే నాయకులు కూడా కొంతమంది ఉంటారు. వీళ్ళు అలా కాకుండా మన కోసం కాకుండా మన ప్రజల కోసం చేయాలి. ప్రతి ఒక్క ప్రజల దగ్గర మంచి పేరు రావాలి. మన నాయకుడికి ఎట్లయితే పేరు వస్తుందో నాయకుని అడుగుదండలు అడుగు అడుగుజాడల్లో నడుచుకుంటూ నాయకునిలాగానే మనం కూడా ప్రజాసేవలో ముందుండాలని మంచి ఆలోచనతోటి వాళ్ళు మీ గ్రామాలకు దొరకడం మీ అదృష్టం. మీరు కూడా అలాగే వారికి ప్రతి నిమిషం ప్రతి విషయంలోనూ ఏ విషయంలోనూ మీరు వాళ్ళకి తోడ్పాటుగా ప్రతి అడుగుజాడల్లో మీరు కూడా అడుగు వేస్తూ వాళ్ళని ఇంకా మీరు ముందుకు నడిపిస్తే మీ గ్రామాలు ఇంకా అభివృద్ధి చెందుతాయి. మంచి మంచి పనులు కూడా మీరు చేసుకోవడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. మీరు చేయలేని పనులని మీరు వాళ్ళకు సూచించి ఇట్లా పో అని చెప్తే వాళ్ళు మంత్రి గారి కాడికి కానీ ఎక్కడికి కానీ వెళ్ళి చేసుకొచ్చే సత్తా వాళ్ళకు ఉంది. అట్లాంటి వాళ్ళు దొరకడం మీ గ్రామాలకు మీ అదృష్టం. మీరు వాళ్ళకు ప్రతి ఒక్కరికి మీరు అండదండగా ఉండి వారిని ఇంకా ముందు ముందు మంచిగా మీరు ఇంకా వాళ్ళని ప్రయోజకులుగా చేయాలని వారి ప్రతి అడుగులో మీరు అడుగేసి వారికి మంచి తోడ్పాటు అందించి వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండేలాగా మీరు కూడా అందరూ బాగా ఉండాలని, అలాగే మనందరి ఆశీర్వాదంతో మన మంత్రి గారు కూడా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని మనందరం కోరుకుందాం. ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మన ఊరికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనము అడిగినా అడగకుండా పట్టుదలతోటి మన ఊరికి రోడ్డు తీసుకొచ్చారు. ఇలాగే నా ఉద్దేశం ఏంటంటే ఈ రోడ్డుతో పాటు మా ఊరికి కావాల్సిన వాటర్ ఒకటి సోర్సు. ఇదే పట్టుదలతోటి సందీపన మాకు ఊరికి చెరువుకు ఎప్పుడు కలకల నీళ్లు ఉండేటట్టు చేయాలి. అదే మా ఊరందరి వాళ్ళ కోరిక. ఇది ఒక్కటి చేయాలి.
ఈ సంవత్సరం లైనింగ్ కూడా స్టార్ట్ చేస్తారు. లైనింగ్ అయిపోతే ఇంతకుముందు బాగా చెట్లు మొలిచి ఇవన్నీ వాటర్ పైనుంచే రాలేదు, ప్రతి ఊళ్ళో కూడా ప్రాబ్లం ఉండే. ఈ సంవత్సరం మొన్ననే టెండర్లు పిలిచి అందరూ చూసారు. ఆ లైనింగ్ అయిపోతే మాత్రం వాటర్ వస్తుంది. మనం ప్రత్యేకంగా ఏమైనా తీసుకురాగలిగేది ఉంటే తీసుకురాగలుగుతాం, కానీ అది పైనుంచి రావాలి కాబట్టి దాన్ని మనం లైనింగ్ మన సైడ్ ఏమన్నా లైనింగ్ కాలేదు అంటే మనం చేపిద్దాం. దాన్ని మనం ఎమ్మడి పడి మంత్రి గారు ఎమ్మడి పడి చేద్దాం. కానీ లైనింగ్ అవుతుంది. లైనింగ్ అయిపోతే ఖచ్చితంగా మన అన్ని చెరువులు కూడా నిండుతాయి.